ఈరోజు గచ్చిబౌలి భూములన్నీ లక్షల కోట్లు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఎలాగైతే ముప్పై మూడు ఎకరాల్లో పంతొమ్మిది వేల ఎకరాల మిగిలింది. ఎకరం నువ్వు యాభై కోట్లు వేసుకో, నాలుగు వందల ఎకరాలు రెండున్నర లక్షల కోట్లు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కొరకని ఇస్తే రాజశేఖర రెడ్డి గారు ఇది అన్యాయంగా ఒక ప్రైవేట్ ఇచ్చి ఆ పేరు బాగుంది. యూనివర్సిటీ భూముల మీద ఎందుకు పడ్డాడు ఈ revanth reddyని rahul gandhi? అరే నువ్వు యూత్కి న్యాయం చేస్తానన్నావు, మంచి చేస్తానన్నావు, ఉద్యోగాలు ఇవ్వట్లేదు, అభివృద్ధి చేయట్లేదు, సరికదా స్టూడెంట్ భూములు ఉద్యోగులకి ఇవ్వకుండా, స్టూడెంట్లకి ఇవ్వకుండా, ఫ్యూచర్ లేకుండా నువ్వు చేస్తుంది ఏంటి? లక్షల కోట్లు ఉన్నోడికి మళ్ళీ లక్షల కోట్లు ఇవ్వడానికి. అందుకే నేను ఈరోజు కోర్టులో వాదనలు విన్నాను. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఈరోజు ఫైల్ చేస్తున్నాను. వచ్చే థర్స్డే మధ్యాహ్నం టూ ఫిఫ్టీన్కి నా వాదనలు వినిపిస్తాను. ఈ భూముల్ని కాపాడుతాం. తెలంగాణ మిత్రుల స్టూడెంట్స్, ఈ దొంగలను నమ్మకండి, ఈ గజ దొంగలను నమ్మకండి. మన భూములు మనం కాపాడుకుందాం. ఏ పొలిటికల్ పార్టీని నమ్మకండి. నేను మీతో ఉన్నా, మీరు నాతో ఉన్నారు, ప్రజలు మనతో ఉన్నారు, మీడియా మనతో ఉంది, దేవుడు మనతో ఉన్నాడు, సత్యం మనతో ఉంది. మనమే గెలుస్తాం.